తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
తండ్రి కూతుళ్ల ప్రేమ వెలకట్టలేనిది. కూతురు ఎక్కడున్నా ఆ తండ్రి మనసు ఆమె కోసమే ఆలోచిస్తుంది. ఈ ప్రపంచంలో కూతురుపై తండ్రి చూపించినంత ప్రేమ మరెవ్వరూ చూపించరు. ప్రతి తండ్రికి తన కూతురుని యువరాణిగా భావిస్తూ ఉంటాడు. అందుకే కూతుర్లకు ఏ చిన్న కష్టం రాకుండా చూసుకుంటారు. కూతురి కళ్లల్లో సంతోషం, పెదవులపై చిరునవ్వును చెరగకుండా ఉండేందుకు ఆ తండ్రి ఎన్ని కష్టాలైనా పడుతూ ఉంటాడు. ఇక బిడ్డ అడిగితే కొండ మీద కోతినైనా తెచ్చేందుకు సాహసం చేసే తండ్రులు ఎందరో ఉంటారు. తాజాగా తమిళనాడుకు చెందిన ఓ తండ్రి తన కూతురికి కానుకిచ్చేందుకు ఎంత పెద్ద సాహసం చేశాడో చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఎనభై ఏళ్ల వయసులో ఉన్న ఆ తండ్రి పద్నాలుగు కిలోమీటర్లు సైకిల్పై తొక్కి మరీ కూతురికి కానుకలు అందించాడు. తమిళనాడు రాష్ట్రం పుదుక్కొట్టై ప్రాంతానికి చెందిన చెల్లాదురైది వ్యవసాయమే జీవనాధారంగా బ్రతుకుతున్న కుటుంబం. ఆయనకు ఒక్కగానొక్క కూతురు సుందరపాల్. చెల్లాదురైకు కూతురంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. రెండు వేల ఆరులో కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాడు. పెళ్లైన పదేళ్ల తర్వాత రెండు వేల పదహారులో ఇద్దరు కవల పిల్లలకు జన్మనిచ్చింది. లేక లేక కూతురికి సంతానం కలగడంతో చెల్లాదురై ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక అప్పటి నుంచి ఆయన తన కూతురింటికి ప్రతి సంక్రాంతికి వెళ్లి ఆమెకు ఆమె పిల్లలకు ఏదో ఒక కానుకిచ్చి వస్తూ ఉంటారు. అక్కడ సంక్రాంతి పండుగను భారీగా జరుపుకుంటారు. ముఖ్యంగా కొత్త పంటలు ఇంటికి రావడంతో అక్కడ చెరుకు గడలతో పాయసం వండుకోవడం అనేది అక్కడి ఆచారం. అయితే ఈ సంక్రాంతికి తన కూతురు మనవరాళ్ల కోసం చెల్లాదురై సాహసం చేశాడు. అయితే పుదుక్కొట్టే ప్రాంతంలో ఉంటున్న తన కూతురు కోసం చెరుకుగడ్డల గుత్తిని తలపై పెట్టుకుని పద్నాలుగు కిలోమీటర్లు సైకిల్పై ప్రయాణం చేసి కూతురి ఇంటికి వెళ్లి చెరుకుగడ్డలు అందించాడు. కూతురికి మనవరాళ్లకు కొత్త బట్టలు కొనిచ్చాడు. అయితే ఇలా చెల్లాదురై తలపై చెరుకుగడ్డలు పెట్టుకుని సైకిల్ తొక్కుతూ వెళ్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.